శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ ప్రసాద ఉభయదాతలు.
వరుణాయ నమః. సరస్వతీ నమః.
సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదకపాన్ సమర్పయామి, వస్త్రాం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ముఖే కర్పూరే నాగవల్లే తలార్యుతం భుక్తాజనుమాయుక్త తాంబూలవదక్షతాం తాంబూలం సమర్పయామి. తాంబూలయమనాన్ని ముఖే ఆచమనం సమర్పయామి. ఇది దివ్య మంగళకర నీరాజనం సమర్పయామి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ఓం హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ఓం మంత్రపుష్పం రాజాధిరాజాయ ప్రదయ్య దాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే తమేన కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురో నమః. అంతర్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం విఘ్నస్తం షట్కారస్తకం ఇంద్రస్తకం రుద్రస్తకం విష్ణుస్తకం బ్రహ్మస్తం ప్రజాపతిః తం తదా భోజు తతము బ్రహ్మ పూర్వవిశ్వరో. శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ ప్రసాద ఉభయదాతలు.
పని పని.
కొబ్బరికాయ పళ్ళెం ఎవరు పట్టుకున్నారు? కొబ్బరికాయ పళ్ళెం ఎవరు పట్టుకున్నారు?
కుర్రాడు.
అబ్బాయి వచ్చాడా?
ఉన్నాడు.
కాదులే, నేను కర్పూరం ఒక డబ్బా తెచ్చాను, వేసిద్దాం. అబ్బాయి ఏడు?
ఉన్నాడు, ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ.
ఉభయదాతలు.
గోవిందా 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 గోవిందా. అలాగే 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 అలాగే. ఇక శని పట్టుకో, నీ పని అయిపోద్ది. శని పట్టుకో. ఈశ్వర పరమేశ్వర పరమేశ్వర ఓం శంభో శంకర ఈశ్వర పరమేశ్వర పరమేశ్వర ఈశ్వర పరమేశ్వర ఈశ్వర పరమేశ్వర ఈశ్వర పరమేశ్వర ఓ శంకర ఈశ్వర పరమేశ్వర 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 పరమేశ్వర.
శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ ప్రసాద ఉభయదాతలు నారాయణ నారాయణ సత్యనారాయణ ఒంగోలు బాలాజీ ఎలక్ట్రికల్ నారాయణ. రోజు గంగా భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ ప్రసాద ఉభయదాతలు నారాయణ.
నారాయణ సత్యనారాయణ ఒంగోలు, బాలాజీ ఎలక్ట్రికల్ నారాయణ సత్యనారాయణ దంపతులు ఒంగోలు వారు 5,000 రూపాయలు ప్రసాదానికి సహకరించారు. తర్వాత మీకు వారికి రెండవ బహుమతిగా వాళ్ళ వేదిక మీదకి పిలిచి రెండవ బహుమతి గెలిచిన వారు సన్మానిస్తారు బాలాజీ ఎలక్ట్రికల్స్ వారు. నెక్స్ట్ మొదటి బహుమతి శ్రీ మండవ రంగారావు గారు మరియు వారి యొక్క ధర్మపత్ని మండవ రామారావు గారు మరియు వారి యొక్క ధర్మపత్ని శ్రీదేవి గారు మొదటి బహుమతి ప్రదాతకి సన్మానం చేస్తారు. కావున భక్త మాతయులందరూ కూడా మీకు ఇవ్వబడినటువంటి లాటరీలు ముందుగా ఈ నెంబర్ సరి చూసుకోండి. మరికొద్ది సేపట్లో లాటరీ ప్రారంభమవుతుంది. ఈ పాటుగా మేము నెంబర్లు పిలుస్తాము. ఈ నెంబర్లో ఎవరైతే వస్తారో వాళ్ళ వేదిక దంపతులుగా వచ్చినట్టయితే దంపతులుగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. భక్త మాతయుల విజ్ఞప్తి, మరికొద్ది సేపట్లో లాటరీ తీయబడుతుందండి. ముందుగానే మీకు చీటీలు ఇవ్వడం జరిగింది. ఈ చీటీలో మీరు నెంబర్లు ముందుగానే సరి చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మేము నెంబర్ తర్వాత భయపడకుండా జాగ్రత్తగా నెంబర్లు చూసుకుని స్వామివారి సన్నిధానానికి విచ్చేసి వారికి మొదటి ప్రైజ్, సెకండ్ ప్రైజ్ దాతలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. 220 ఎవరైనా సరే చూసుకోండి ఒకసారి. మీకు లాటరీ నెంబర్లు ఇచ్చారు కదా, ఆ నెంబర్లు ఒకసారి సరి చేసుకోండి. నెంబర్ 220 అండి. నెంబర్ 220 ఫస్ట్ ప్రైజ్ 220. ఎవరో వారు ఒకసారి పేద బతక రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. లాటరీ నెంబర్ 220 ఫస్ట్ ప్రైజ్. ఎవరు లేరా?
వాళ్ళు ఎక్కడ దూరంగా ఉన్నారేమో.
రావాలి. దంపతులుగా వచ్చిన వారు దంపతులుగా రండి. ఫస్ట్ ప్రైజ్ 220. రండి, ముందుకు రండి, మా చీటీ తీసుకుని ముందుకు రండి. 220 ఒకసారి రండి అమ్మా. వాళ్ళు 20 అమ్మా, 220 రండి.
రండి రండి రండి, ఇటు రండి.
వాళ్ళు ఎవరో దంపతులు రావాలి. ఫస్ట్ ప్రైజ్ సన్మానం చేయడానికి కాసు బ్రహ్మానందరెడ్డి, కాసు అంజిరెడ్డి గారు, వారి ధర్మపత్ని పద్మావతి గారు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. సెకండ్ ప్రైజ్ తీశారండి. సెకండ్ ప్రైజ్ 75 అండి. నెంబర్ 75. సెకండ్ ప్రైజ్ 75 అండి. దంపతులుగా వచ్చిన వాళ్ళు దంపతులుగా రండి, సింగిల్గా వస్తే సింగిల్గా రండి.
ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. 220 అండి దంపతులు కాసు వంజిరెడ్డి గారు మరియు వారి యొక్క ధర్మపత్ని పట్టుకోండి. వారి యొక్క ధర్మపత్ని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. సెకండ్ ప్రైజ్ 75 అండి. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. శ్రీ మల్లికార్జున స్వామి వారి గిరి ప్రదక్షిణ ప్రసాద ఉభయదాతలు నారాయణ ద్రవంతే రాజావరుణో ద్రవంతే గో బృహస్పతిః ధ్రువంతే బ్రహ్మణ వేదావృతేనావృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయుష్యేర్తి ప్రజాందుః ఆగదేనే వైనం ప్రణయతే బ్రాహ్మణాదిత్యై ఉత్తరేత్ బ్రాహ్మణ వై సర్వా దేవతాః సర్వావిరవైనం దేవతాపురుత్తరతే యావదేర్వై దేవతా సర్వా విధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యోదినే దివే నమస్కుర్య మాంసీలం కీర్తయే ఏతా ఏవ దేవతా ప్రేణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్వమోదిరాట్నవుత్తమహర్భవతి సర్వస్యాప్యై సర్వం జిజిత్యే ధర్మమేవ తేనాప్నోతి సర్వం జయతి.